ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 26 మే 2025 సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఇకపోతే ఈ స్వస్తి శ్రీ విశ్వాసరామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షము. ఈరోజు సోమవారము. ఈరోజు తిథి కృష్ణ చతుర్థి మధ్యాహ్నం 12:13 వరకు ఉంటుంది. 12:13 తర్వాత అమావాస్య వస్తుంది. ఈరోజు 27/5/2025 రోజు ఉదయం 8:33 అంటే మంగళవారం ఉదయమే వెళ్ళిపోతుంది అమావాస్య. కావున పితృతర్పణాలు ఎవరైనా తల్లిదండ్రులు లేని వాళ్ళు వదిలేవారు సోమవారం రోజు మధ్యాహ్నమే 12:15 తర్వాతనే వదలాలి. మంగళవారం ఉదయానికి అమావాస్య వెళ్ళిపోతుంది కాబట్టి. ఇక భరణి నక్షత్రము ఈరోజు 8:24 ఉదయం ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం వస్తుంది. అది మరుసటి రోజు ఉదయం 5:33కి అయిపోతుంది. ఇకపోతే ఈ చంద్రుడు మేషరాశిలో 24 మే నుంచి 26 మే వరకు ఉంటాడు. వర్జము ఈరోజు 6:59 ఉదయం సాయంత్రం. వర్జము సాయంత్రం 6:59 నుంచి 8:30 వరకు ఉంటుంది. 8:24 వరకు ఉంటుంది. ఇక వర్జము ఈరోజు ఉదయం 6:59 సాయంత్రం నుంచి రాత్రి 8:24 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం 12:39 నుంచి 1:31 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:16 నుంచి 4:08 వరకు. రాహుకాలము ఉదయం 7:18 నుంచి 8:56 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము శోభన ఉదయం 7:01 వరకు, తదుపరి అతిగంట. కరణము ఈరోజు విష్టి ఈరోజు మధ్యరాత్రి 2:03 వరకు, తదుపరి శకున ఈరోజు మధ్యాహ్నం 12:13 వరకు ఉంటుంది. ఇకపోతే సూర్యుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు 15 మే 2025 నుంచి 15 జూన్ 2026 వరకు. అశుభ సమయాలు గుళికా కాలం పరిశీలిస్తే మధ్యాహ్నం 1:51 నుంచి 3:29 వరకు. యమగండము ఉదయం 10:35 నుంచి 12:13 వరకు. సూర్యోదయం ఈరోజు 5:40 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:46 అవుతుంది. సో చంద్రోదయము ఈరోజు తెల్లవారుజామున 4:33 అవుతుంది. చంద్రాస్తమయము సాయంత్రం 6:04 అవుతుంది. దిన ప్రమాణం 13:05 ఉంటుంది. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:13. ఇది చాలా అద్భుతమైనది. సూర్యుడున్న రాశి నుంచి నాలుగవ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు. ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు కానీ, ఉద్యోగాలకు అప్లై చేయాలన్నా, ఇంటర్వ్యూలకు అప్లై చేయాలన్నా, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా, ఏదైనా చేయాలనుకుంటే ఈ సమయం ముఖ్యమైన కార్యక్రమాలకు బాగుంటుంది. అద్భుతమైన సమయం అన్నమాట. రాత్రి ప్రమాణము 10:54. ఇక వాస్తుకర్తని 4 మే 2025 నుంచి 28 మే 2025 వరకు ఉంది.
వాస్తుగ్రంథంలో చెట్లు నరకడము, నార తీయడము, కృష్యారంభం అంటే వ్యవసాయం ప్రారంభించడము, విత్తనములు వేయుట, భూమి త్రవ్వుట, క్రొత్త గ్రామాన్ని కట్టడము, గృహ నిర్మాణాన్ని శంకుస్థాపన చేయడము, క్షౌరం చేసుకోవట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, కొత్త వాహనాలు కొనడం, నడపడం చేయకూడదు. కర్తలు ఏ పనులు చేయవచ్చు అంటే ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు శూల తూర్పు దిశ అవుతుంది కాబట్టి ప్రయాణం తూర్పు వైపు ప్రయాణించకూడదు. తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లోంచి బయలుదేరిన తర్వాత మీరు ఉత్తరం వైపు వెళ్ళి అటు నుంచి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటే, లేదా మీరు ఇంట్లో నుంచి వెళ్ళే ముందు అద్దంలో ముఖం చూసుకొని పాలు త్రాగి ఇంట్లో నుంచి బయలుదేరండి. ఏ దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు భరణి నక్షత్రము ఉదయం 8:24 వరకు ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తరాషాఢకు మిత్రతార కాబట్టి పరమైతే తార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇకపోతే రోహిణి హస్త శ్రవణం వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైరుతార కాబట్టి బాగలేదు, విడిచిపెట్టండి. ఆరుద్ర స్వాతి శతభిష సాధనతార కాబట్టి కార్యసిద్ధి, ఏ రకమైన పనులకైనా బాగుంటుంది. వీసాలకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. కార్యసిద్ధి, ఏ పని చేసినా మీకు విజయం ఉంటుంది. ఇందులో పునర్వసు విశాఖ పూర్వభద్ర పిచ్చక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయితే క్షమతారలో ఏ పని చేసినా అన్ని పనులకు బాగుంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. సర్జరీ చేసుకుంటే క్షేమంగా ఇంటికి వస్తాము. ఎలా సర్జరీ సక్సెస్ అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు, ప్రయాణాలకు కూడా బాగుంటుంది. ప్రయాణాలు చేయడానికి కూడా క్షమతార బాగుంటుంది. ఇంకా ఆశ్లేష జ్యేష్ఠ రేవతి విపత్తారవిలో ఎలాంటి పనులు చేయదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. తారాబలం ఇంకా అశ్విని మఘ మూల వాడికి సంపత్తారంటే ఆర్థికంగా డబ్బు విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది అనుకూలత. ఇక తారాబలం 8:24 భరణి నక్షత్రం పోయిన తర్వాత కృత్తిక వస్తుంది. ఈరోజు అంతా కూడా కృత్తికా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు నిత్యగ్రహచారం కృత్తిక ఉత్తరాషాఢకి జన్మతార కాబట్టి బాగాలేదు. రోహిణి అష్టాశ్రమంలో పరమైతార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. మృగశిర చిత్త ధనిష్ట వాటి మిత్రతార కాబట్టి వీరు ఏ రకమైన పని చేస్తున్నా బాగుంటుంది. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి నైదంతారు కాబట్టి ఈరోజు బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి సాధంతారు కాబట్టి కార్యస్థితి ఏ రకమైన పని చేస్తున్నా బాగుంటుంది. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకము, తప్పని పరిస్థితి అయితే ఉప్పుదానం చేసి చేయండి ఏదైనా పని, ముఖ్యమైన పని ఉంటే. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి క్షేమతారలో ఏ పనులు చేస్తున్నా బాగుంటుంది. వాహనాలు కొనుగోలు చేయడానికి, వ్యాపారాలు ప్రారంభించడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి బాగుంటుంది. అశ్విని, మఘ, మూల విపత్తార కాబట్టి రాహు అధిపతి బాగాలేదు, ఈరోజు విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి, పూర్వాషాఢ వారికి సంపత్తార, ధన విషయమే కాకుండా అన్ని రకాల మళ్ళీ బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభం మరియు మీనరాశులకు చంద్రబలం ఉంటుంది. కన్యారాశి వారికి అష్టమ శని, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉండడం వల్ల వీరు ఎలాంటి ముఖ్యమైన కార్యక్రమాలని, ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు ఈరోజు. ఇకపోతే ఘాతువారము మిథున రాశి వారికి ఉంటుంది కాబట్టి సామూహిక ప్రయాణాలు చేయవచ్చు, వ్యక్తిగత ప్రయాణాలు చేయకండి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే సోమవారం కాబట్టి శివారాధన చాలా ముఖ్యం. శివాలయంలో రుద్రాభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఏళ్ళనాటి శని దోషం ఉండేవాళ్ళు మకర, కుంభ, మీన, మేష రాశుల వారికి ఈ రుద్రాభిషేకం చేసుకోవడం కానీ చేసుకుంటే మంచిది, మంచి ఫలితాలు లభిస్తాయి. లేదా మృత్యుంజయ మహామంత్రం కానీ, ఓం నమః శివాయ శివ పంచాక్షరి కానీ 27 సార్లు కానీ 108 సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మధ్యాహ్నం నుండి అమావాస్య ఉంటుంది కాబట్టి ఈరోజు పితృతర్పణాలు వదులుతారు. తల్లిదండ్రులు లేని వాళ్ళు పితృతర్పణాలు వదిలే వాళ్ళు ఈరోజు మధ్యాహ్నం వదిలించుకుంటే తిరుపతి తర్పణాలు వదిలితే మంచిది. మరుసటి రోజు మంగళవారం ఉదయం 8 గంటలకే 33 నిమిషాలకే వెళ్ళిపోతుంది కాబట్టి అమావాస్య ఆ రోజు మధ్యాహ్నానికి లేదు కాబట్టి తర్పణాలు వదలడానికి లేదు మంగళవారము. ఇది ముఖ్య సూచన. ముఖ్యంగా గణపతి ఆరాధన కొబ్బరి నూనెతో చేయడం వల్ల విఘ్నాలు కలగకుండా ఉంటాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. సోమవారం కాబట్టి అమ్మవారిని లలితలో ఏవైనా కొన్ని కొన్ని నామాలు జపం చేసుకున్నా బాగానే ఉంటుంది. ఈరోజు అమావాస్య కాబట్టి నవగ్రహ స్తోత్ర జపం కానీ వీలైతే గుళ్ళకు వెళ్ళగలిగే వీలైన వాళ్ళు వెళ్ళి నవగ్రహ మంటపం చుట్టూ 27 ప్రదక్షిణాలు చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.